అంటే వైఎస్ఆర్ తరపు నుంచి ఒక అలిగేషన్ వాళ్ళు ఏం పెట్టారంటే, మనం వచ్చి స్పెషల్ స్టేటస్ అడిగితే అంటే కేంద్ర సర్కార్ వచ్చి 2014 నుంచి బీజేపీదా ఉన్నారు. అంటే మనకు వచ్చి ఆ ఫండ్స్, ఆ స్పెషల్ స్టేటస్ వారు ఇంకా ఎక్కువ మనకు ఇవ్వకుండా ఉండారు అంటే చెప్తారు.
అది ఏమైందంటే అండి, బాగా అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. The special category, that status, special category status was not part of the Bifurcation Act. Bifurcation Act of 2013 doesn't contain the special category status. కొన్ని ఇవ్వాలా అని ఉంది. ఉదాహరణకి steel factory in Kadapa, Dugarajapatnam in my constituency, అలా కొన్ని రోడ్లు అలా ఉన్నాయి. తర్వాత వాళ్ళు బైఫర్కేషన్ యాక్ట్ పెట్టింది కాంగ్రెస్ 2013 and early, early months of 2014. So the BJP was in opposition at the time. వాళ్ళు కూడా they lent their support. దేనికి? యాక్ట్కి ఇచ్చారు అంతే తప్ప స్పెషల్ స్టేటస్ కేటగిరీ అన్నది లేదు అందులో. సో అందుకని చెప్పేసేసి బీజేపీ వాళ్ళు ఇవ్వలేదు అంటే that argument is not right. వాళ్ళు కనుక వాళ్ళు యాక్ట్లో ఉండుంటే, యాక్ట్లో ఉండుంటే ఏ గవర్నమెంట్ ఇచ్చినా తప్పులేదు. అది it's not part of an act. So therefore, but still ఆయన అధికారంలో రావడానికి ఆయన హైప్ ఇచ్చాడు, అది మా ద్వారా ఇచ్చాడు అది. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇగ్నోర్ చేశాడు జగన్ గారు. మోడీ గారి పాత్ర నాకు తెలిసి ఏం లేదు అందులో. ఆయన ప్యాకేజ్ ఇస్తామన్నారు. ఆ package, special package for the development, అప్పుడున్న గవర్నమెంట్ తీసుకుంది లేదు అని it's up to them. So అలాగే పోలవరం ప్రాజెక్టు అండ్ ఆల్ that, రాజధాని లేకోకుండా పోయింది. It's little unfair. ఒక స్టేట్ అన్న తర్వాత నువ్వు ఏది పెట్టుకుంటావో ఏంటో అన్నీ కూడా ఒక చోట ఉంటే ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. High Court and the assembly and secretariat should go together. అన్నీ ఇంటర్మిక్స్ ఉంటాయి. హైకోర్టుకి దానికి ఇప్పుడు 800 kilometers, 1000 kilometers దూరం. And the High Court cannot work in isolation. 800 kilometers వెళ్ళి అప్ అండ్ డౌన్ రావాలా. సో క్యాపిటల్లో మిగిలిన రాష్ట్రాల్లో చాలా చోట్ల కూడా ఒక మూల ఉంది, నేను కాదంటలేదు. బెంగళూరు అలా ఉంది, నేను కాదంటలేదు. ఢిల్లీ అలా ఉంది, నేను కాదంటలేదు. సో ఆల్రెడీ ఒకరు పెట్టారు కనుక మేము పార్టీలో ఉన్నప్పుడు పార్టీ పాలసీని మేము సపోర్ట్ చేయాలా. సో నేను దాని కొరకు అంటలా, but we have that personal opinions also. So అలా చేసినప్పుడు తిరుపతి, వైజాగ్ డెవలప్ అవుద్ది అనుకున్నప్పుడు you should have shifted there. అలా కాదు, ఇలా కాదు, కోర్టులో మరి ఉన్నది. ఆయన ఏమన్నారు?
There is no provision to have the permission of the government of India to have a capital. నేను ఇష్టం వచ్చిన చోట పెట్టుకోవచ్చు అన్నాడు. అసెంబ్లీలో ఒకసారి అన్నాడు, wherever the CM is there, that is the capital, he said. అలా అప్పుడు మీరు వెళ్ళి ఉండాలా, 5 years పెట్టేసుకున్నారు, ఇది డెవలప్ చేయట్లేదు. చివరికి నాకు చూస్తే నాకు తెలిసినంతవరకు వినికిడి all these lands were mortgaged. సంక్షేమ పథకాల కొరకు, సంక్షేమ పథకాలు కూడా ఎందుకు ఆయన అధికారంలో రావడానికి. ఇక్కడ ఇలిటరేట్స్ పాపులేషన్ ఉండడం వలన he started exploiting, that is electioneering politics. He is doing that welfarism for politics. అంతేగాని రొటీన్గా అందరూ చేసుకుంటూ వచ్చారే. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఎంతో వెల్ఫేర్ మెజర్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెట్టారు, ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టారు, ముస్లిమ్స్కి పెట్టారు. అది పెట్టుకునే రైతు ఆయన రాజకీయం చేయలేదు. He came for the second time, but it was spontaneous. వీరు అలా కాదు, అన్ని ఫండ్స్ డైవర్ట్ చేసి దీనిలో పెట్టేసి అభివృద్ధి లేకోకుండా ఆఖరికి ఇల్లిసిట్గా లిక్కర్లో వచ్చిన డబ్బులు అందులో పెట్టి వారి కొరకు వారు దాన్ని మిస్యూజ్ చేసుకుని అది అందులో కూడా రాబడి వస్తుంది కదా. ఈ లిక్కర్లో there are two components. ఈయన హై రేట్స్కి అన్ని క్యాష్లే. ఎక్కడన్నా నాకు తెలిసి ఒక గవర్నమెంట్ ట్రాన్సాక్షన్లో క్యాష్ ట్రాన్సాక్షన్ ఎప్పుడు లేదు. It has a bill, it has a payment. But వీరు అన్ని గవర్నమెంట్ లిక్కర్ షాపుల్లో receiving the cash is unheard. ఆయనకు ఒక భయం లేదు, లేదా ఒక పద్ధతి లేదు. అలాగే నాకున్న అక్కడ సిలికా మైన్ ఉంది, శాండ్ కూడా ఉంది, ఆయన ఒక్కరే చేసుకోవాలా, ఎంత రాష్ట్ర సంపద వస్తుందో తెలియదు. ఆ తర్వాత సిలికా చేసినప్పుడు గ్రామాలు గ్రామాలు శ్మశాన వాటికలు అయిపోతున్నాయి. The villages have become the burial grounds. ఎంత లోతుకి వెళ్ళిపోతాడంటే 30 ఫీట్కి వెళ్ళిపోతాడు. There is a craze for him for the money. ఆ మనీ తీసుకొచ్చి మళ్ళీ అథారిటీ కొనాలన్నది ఆయనలో ఉండిపోయింది. నేను చూశాను, బయటకు వచ్చానని కాదు, ఎప్పుడు బయటకు వద్దామా అని చూశాను. When I'm there, I should be there totally. That's my policy. Wherever I'm there, I'm there totally. So విధేయతతో ఉన్నాను, తప్పులు తెలుస్తున్నాయి. నేను మాట్లాడాను కొన్ని, షర్మిల గారితో అడిగాను. అలాగే ఒక కమ్యూనిటీని మీరు ఎందుకు, కమ్మ కమ్యూనిటీ ఎందుకు దూరం చేసుకుంటున్నారని అడిగాను.
దానికి ఏమన్నా చెప్పారు?
ఆయన ఏం చెప్పారు దానికి? He gave a very strange reply. నేను చెప్పాను, అన్న ఏమి చేయరన్న మనకి ఈసారి అన్నారు. లేదు బాబు, మీరు పాదయాత్రలో ఉన్నప్పుడు బాబు అనేవాడిని నేను, పాదయాత్రలు ఉన్నప్పుడు 15 కమ్మ రైతు సంఘాలు, నేను కృష్ణా జిల్లా ఒరిజినల్గా వచ్చిన అతన్ని, Tirupati I choose because my family is in Chennai, close by, my grandchildren are there. At the time my parents were also here. So అలా చేశాను. సో అలా చేసినప్పుడు then you should also have some logic in that. ఏదో చేసినప్పుడు కమ్మ సామాజిక వర్గం ఉన్నప్పుడు he said that they don't work for they won't work for YSR party. నేను ఇలా రైతు సంఘాలు పరిచయం చేశానండి, మీకు చేస్తారన్నాను. ఈసారి చేయరు అన్నారు. అది అన్ను కాకోకుండా సంబంధం లేకుండా అనదర్ స్టేట్మెంట్ యూజ్డ్ వాజ్ రెడ్డీస్ చేస్తారు అన్నారు. So that kind of the attitude, the communal attitude ఒక పాలిటీషియన్కి ఉండకూడదు. ఒకటి, you should have the habit of sharing the authority. You cannot have the centralized power. వాళ్ళ చెల్లి కష్టపడ్డది, వారికి రాజ్యసభ ఇచ్చి ఉండొచ్చు, లేదా ఒక నామినేట్ చేసి మంత్రి పదవి ఇచ్చి ఉండొచ్చు, ఉమెన్ డెవలప్మెంట్ వింగ్ ఇచ్చి ఉండొచ్చు ఆ తల్లికి. కేంద్ర ప్రభుత్వంలో maybe she should have looked after the party in the Delhi. అలాగే వాళ్ళ అమ్మగారికి చైర్పర్సన్ ఆఫ్ the party కొనసాగించి ఉండొచ్చు. Why did he remove her from the post of the chairman of the party? He made himself for the life time president of the party. అలా చేయరు. Election Commission also has objected. In a democracy there is no question of life time president of any political party. It has to be democratically elected. నీ పార్టీ అయి ఉండొచ్చు, నువ్వు చేస్తే జరగవచ్చు, నువ్వు పెట్టుండొచ్చు, but there is a system in India. The established norms is in democracy every time the head of the party has to be elected by the members of the party. అది లేదు ఆయనకి. సో ఆ అథారిటేటివ్ యాటిట్యూడ్ బాగా వచ్చింది. ఇంగ్లీష్లో మంచి సామెత ఉంది, power corrupts, absolute power absolutely. Lord Acton చెప్పినట్టున్నారు, if I remember right. So కొంచెం పవర్ వచ్చింది, ఎక్కువ పవర్ వచ్చేసింది. Out of 175 seats he garnered the 151 MLAs, right?
More than 150 seats.
So అలా వెళ్ళినప్పుడు మోర్ దెన్ 2/3 వచ్చేటప్పటికి he was not able to cope up with his the mandate.
ఈ టైం ఎలా ఎంత వచ్చింది?
అది మొన్న కూడా మొదట్లో ఏం చెప్పాడు, he was little principle, ఏ ఎమ్మెల్యేని ఎవరు నేను తీసుకోను, if they want to come to my party from other party they should resign and come. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో నలుగురు టీడీపీ ఎమ్మెల్యేని తీసుకున్నాడు ఓటింగ్కి. అప్పుడు ఏమైంది ఆ ప్రిన్సిపల్? నేను మాట తప్పనంటాడు, అది తప్పు. మద్యపాన నిషేధం తప్పు. తర్వాత అన్ని గవర్నమెంట్ మనీలు వస్తున్నాయి, and you say that Government of India money is involved అని చెప్పండి మీరు. If you have that honesty in your politics, you should tell these things the public.
ఇదిలే ఆంధ్ర ప్రజలకు వచ్చి యాంటీ ఇన్కంబెన్సీ 2019 నుంచి ఇప్పుడు వచ్చి యాంటీ ఇన్కంబెన్సీ, అది అన్ని ఓటు ఎన్డీఏకి వచ్చిందని చెప్పేసి అది ఎట్ట మీరు కాంగ్రెస్ ఏంటంటే ఐఎన్డిఏ అలయన్స్ ఒకటి ఉంది.
అదే నాకు తెలిసినంత వరకు ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, కొన్ని కారణాల వల్ల ముందు స్టేట్ సపరేట్ చేయడం వలన the INC, Indian National Congress, lost its ground.
ఇప్పుడు వైఎస్ షర్మిల ఆల్సో వస్తాను.
వస్తున్నాను. So the first 10 years it's lost its ground. ఇప్పుడు షర్మిల గారు వచ్చారు. So it takes some time people to accept her leadership and all that and to forget the wounds of separation. అది కొద్ది రోజులు పడుతుంది. So as of now the Congress is not party to reckon with in Andhra Pradesh. You cannot depend on it because ఇంకా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ పెరగల. So the alternative is only this. అప్పుడు ఈయనేదో పెద్ద నాయకుడు కనుక అంతమంది కలవల. And no party is also coming forward to have alignment with him. ఎవరు కూడా వెళ్ళట్లా. కాంగ్రెస్ కమ్యూనిస్టులు వెళ్ళలేదు, కాంగ్రెస్ వెళ్ళలేదు, అండ్ బీజేపీ వెళ్ళలేదు, జనసేన వెళ్ళలేదు. Nobody is coming forward to align with him. Secondly, నువ్వు సంక్షేమ పథకాలు అని చెప్పి, బేకర్ సెక్షన్స్ అని చెప్పి is misleading them. పెద్ద పథకాలు లేవు. ఎస్సీలు చూసుకుంటేనా there is no single specific the scheme for the SCs. ఇప్పుడు SCs have been deprived of lots of welfareism and development, education, health over the years of 4,000 years. So అందుకని ప్రీవియస్ గవర్నమెంట్స్ అన్నీ కూడా there was a special focus on SCs. ఇక్కడ అలా పెట్టలా. SCs were also part of the rest of the people. So ఆ ఫోకస్ లేదు. అలాగే అది స్పెషల్ కంపోనెంట్ కూడా సబ్ ప్లాన్ ఏం లేదు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ. సబ్ ప్లాన్ ఉంటే ఏమవుద్దంటే అండి, there is a special focus on the most deprived classes, the SCs. అది ఉంటే then relatively they are at the lower end, the lower rung of this ladder. తొందరగా రావడానికి బాగుంటుందంటే స్పెషల్ ఫోకస్ ఇవ్వాలి. ఇప్పుడు pension everybody is eligible, so they are eligible. Health, everybody is eligible, they are also eligible. So to bridge the gap between the Dalits and non Dalits ఏం లేదు, నాకు ఇంతవరకు ఏం లేదు, అన్నీ ఉన్నాయి, అన్నికీ ఎలిజిబిలిటీ ఉంది.
so ప్రత్యేకంగా ఏం స్కీమ్ లేదు.
So therefore maybe majority of the people could be the beneficiaries because by virtue of their poverty. అంతే తప్పనించి there is no special thing there. So but అలా చేయలే. తర్వాత నా దళితులు నా బీసీలు అన్నది కూడా there is no truth in him. ఎందుకు నా దళితులు నా బీసీలు అన్నప్పుడు The Dalit ministers, the BC ministers also should be given some powers. నువ్వు అన్ని పవర్స్ నీ చేతిలో పెట్టుకుని ఒక క్యాబినెట్ మీటింగ్ అంటే ఏం లేదే.
సో వాళ్ళకి ఏమీ ఇయ్యలేదా?
నాకు ఒక్కొక్క మంత్రి చెప్తాడు, మేము 200 రూపీస్ ఖర్చు పెట్టడానికి మాకు ప్రొవిజన్ లేదు అంటున్నాడు. నేను వారు స్వతహాగా విన్న మాటలు, పెద్దవాడిని అబద్ధం చెప్పాల్సిన పని లేదు నాకు. మా బాధలు మీకేం తెలుసు అంటాడు ఒక్కొక్క మంత్రి. మేము అలా కనిపిస్తున్నాం మంత్రులాగా అంటారు ఒకరు. నాకు కనిపిస్తుంది కదా, నువ్వు entire money is with you. Sarpanch money కూడా మీరే తీసేసుకుంటున్నారు వెల్ఫేర్ కొరకు. ఆ వెల్ఫేర్ కొరకు ఏంటి, ఆయన చేసేది వెల్ఫేరే కదా. Sarpanch is also doing the welfare only. Road వేస్తున్నాడు కదా, ఏనన్నా ఆ రోడ్డు వేసినప్పుడు సర్పంచ్ చేసుకుంటే సర్పంచ్ కూడా ప్రజల చేత గెలిచిన వాడు కనుక ఆయనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక డ్రైనేజ్ కడితే ఆయనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదేది లేకుండా మొత్తం నువ్వే తీసుకుని నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అని అనుకుంటే లేదు.
సో ఆ పవర్, లిటిల్ పవర్ కూడా లేదు.
Even the money given by the government of India under this act, Panchayat act ఉంది కదా, the 74 and 75 amendment acts gives provision for the state central government to transfer the money directly to the sarpanches.
అవును.
అది తీసేసుకున్నాడు. దానికి డబ్బులు కట్టలేదు, దీనికి డబ్బులు కట్టలేదని తీసేసుకుంటున్నాడు. అలాగే మండలికి కూడా వస్తుంది, ఆ మండల డబ్బులు కూడా తీసేసుకుంటున్నాడు. జిల్లా పరిషత్ కూడా తీసుకున్నాడు. ఆఖరికి మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు కూడా తీసేసుకుంటున్నాడు. There is no general fund now. నేను గూడూరుకు ఉన్నాను, there is no general fund now. General fund ఉంటే అక్కడ ఒక ఎమ్మెల్యే ఏదైనా పని చేయించుకోవచ్చు, ఆ chairperson can get the work done. అప్పుడు వాళ్ళు ఇంకా చైర్పర్సన్ ఎలక్ట్ అయ్యి ఏం ప్రయోజనం? ఆ తర్వాత బోర్డులు పెట్టాడు, బ్యాక్వర్డ్ క్లాసెస్ బోర్డ్స్ అది పెట్టి వాళ్ళకి most of them do not have offices, they do not have vehicles. వాళ్ళకి రెమ్యూనరేషన్ కూడా only 5,000, 10,000, 15,000. Whereas he has appointed the advisor to various departments. వాళ్ళందరూ కూడా mostly of from his community. వాళ్ళకు ఒక్కొక్కరికి 3 lakhs నుంచి 5 lakhs వరకు. పేరుకేమో వీళ్ళు పవర్ ఇస్తున్నాను, ఇది చేస్తున్నాను, చట్టం పెట్టాను, బోర్డులో పెట్టాను, ఇన్ని బోర్డులు వేసాను, 60 boards welfare boards I constituted, అదంతా కరెక్టే. కానీ ఏం బెనిఫిట్ లేదు. ఎందుకు? Board has no work. Welfares ఇచ్చేస్తున్నారు ఇక్కడ మీరు, ఇంకా బోర్డుకి ఏం పని? నేను బోర్డు ఇంత ఖర్చు పెట్టినట్టుగా ఈ వెల్ఫేర్ మనీ చూసి ఇక్కడ చూపిస్తున్నాడు. This board, the backward classes board of any community or SC board, వాళ్ళు చేయలేదు. ఈ వెల్ఫేర్ దానిలో చేసిన దాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు.
Okay.
So these people are idle and they have no satisfaction of doing any Welfarism. So ఆ విధంగా ఒక సింగిల్ మ్యాన్ కాన్సన్ట్రేటెడ్ పవర్గా చేస్తున్నాడే తప్ప ఇది ఒక డెమోక్రటిక్ సిస్టమ్ లేదు కనుక ఆయన మరలా ఉంటే డెమోక్రసీ ఉండదేమో అన్న భయం నాకు వచ్చేస్తుంది, because I seen it from too close.
Okay.
ఈ డెమోక్రసీని అధికారం వస్తుంది, అధికారం నుంచి మైన్స్ దగ్గర నుంచి, వైన్ దగ్గర నుంచి, శాండ్ దగ్గర నుంచి, కొన్ని ల్యాండ్ మిస్యూజ్ దగ్గర నుంచి ఆ డబ్బులు వచ్చిన దాన్ని అందులో రెండో మనీ వచ్చినప్పుడు కొంత గవర్నమెంట్కి వెళ్తే majority is getting it from silica mines and all that. A portion, little portion is going for the royalty to the state government. Rest of it is selling it at huge rates బయట. అదంతా కూడా సెకండ్ హ్యాండ్ మనీ వెళ్ళిపోతుంది. ఆ మనీని మళ్ళా ఆ వచ్చిన ఇల్లీగల్ మనీని he is using it for again to come to the power, to buy, purchase the votes. So ఆ విషియస్ సర్కిల్ క్రియేట్ చేశాడు. ఆ తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత it is very difficult for a man to do politics in Andhra Pradesh. ఆయనకి ఎలా తీసుకెళ్ళిపోయాడంటే, ఒక ఎమ్మెల్యే అంటే it has to be you at least you need 20 lakhs, 30 lakhs, 30 crores, 40 crores. అంత అన్అఫీషియల్గా జరుగుతుంది. అప్పుడు an educated person like me
So డబ్బులు ఉన్నాయే పని జరుగుతుంది.
ఉంటేనే గెలిచేటట్టు చేస్తారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు it's very difficult for us state గవర్నమెంట్లో, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో. సో ఆ పార్టీ ఫండ్స్ ఏం మాకు ఉండవు. ఉన్నా కూడా నామినల్గా మాకు within limits of 70 lakhs అవి ఉంటే ఏదో పార్టీ ఫండ్స్ ఏదో మా పాంప్లెట్స్ కొరకు, ఫ్లెక్స్ల కొరకు అవి ఇస్తారు. ఈయన అదే కాదే, because he has lot of illegal money. Mines వచ్చింది. నేను నా నియోజకవర్గంలో సిలికా ఎంత వెళ్ళింది ఆయనకి. Is a monopoly. He has done what is monopoly. Burial grounds అంతా లేపేశాడు, అగ్రికల్చర్ ల్యాండ్స్ లేపేశారు, అండ్ హౌస్ సైట్స్ తీశారు, కల్టివబుల్ ల్యాండ్స్ తీశారు, శాండ్ కూడా వ్యవసాయంకి తాగునీరు లేకుండా సాగునీరు లేకుండా చేశాడు. అబ్జెక్ట్ చేస్తే జైల్లో పెట్టించాడు. బల్లువోల్లో వేర్ there was silica నేను స్టాప్ చేయిస్తే అడ్డు వచ్చిన వాడిని నన్ను క్వశ్చన్ చేశారు, ఎందుకు వెళ్తారు మీరు అని చెప్పి. విజయసాయిరెడ్డి గారు asked me, why did you go to the village అంటే ఎంత అట్రోషియస్ అదే. An elected MLA, when peoples have represented to me that their illegal quarry is taking place, నేను వెళ్తే he asked me why did I go అంటే ఆయనకి డెమోక్రటిక్ వాల్యూ ఎంతవరకు తెలిసిందంటే ఒక రాజ్యసభ మెంబర్ అంతవరకే తెలిసింది. ఆ తర్వాత అమర్నాథ్ రెడ్డి అతను అబ్జెక్ట్ చేస్తే అతను జైల్లో పెట్టారు. ఇంకొక అతను మధుసూదన్ రెడ్డి గారు శాండ్ ఇలా ఇల్లీగల్గా చేస్తున్నారు, మాకు తాగునీరు సాగునీరు పోతుంది అని చెప్తే ఆయన్నే get out of the meeting అన్నాడు. సో ఈ ఆరోగెన్స్ వచ్చేసింది. ఇల్లీగల్తో వచ్చిన మనీ వచ్చేసేసి మళ్ళా they are trying to purchase the power and authority. It is not a good sign for a democratic country, democratic state.
My.